మన యేసన్న ఈ దినం పుట్టెను మన పాపాలు పరిహారింపను కన్య మరియం గర్భన పుట్టెను. ఇదిగో ఏసం
భయపడక వినుడి నావక మహాసంతోషకరమైన సువార్త ఇదిగో భయపడక వినుడి నావత మహాసంతోషకరమైన సువార్త.
అన్నవాళ్ళిచ్చి కృపామేడు ప్రేమ లేవ కుమారుని దీవించి సహాయం తెచ్చి కేక్ కట్ చేసుకున్న బిడ్డను దీవించి సహాయం తెచ్చి ఐదుగురు పుట్టినరోజును దీవించి ఆశ్రయం ఐదు ఆరోగ్య చదువు బిడ్డను కనపచ్చి బలపరి సహాయం తెచ్చి క్రీస్తు వారి పేరు ఇచ్చినాం. కట్ చే- Happy birthday to you, happy birthday to you, happy birthday to you Rajesh.
Happy birthday to you.
May God bless to you. May God bless to you. May God bless to you. ఇక పెట్టండి, ఎవరు పెడతారా? పెట్టండి. Many greeting. Hallelujah.
Greetings to you. Many greetings to you. Happy long life to you.
Happy long life to you. Happy long life to you Rajesh.
Happy long life to
మన యేసన్న ఈ దినం పుట్టెను మన పాప పరిహారింపను.
కన్య మరియమ్మ
ఇదిగో భయపడక వినుడి.
కావన మహాసంతోష
గ్లోరీ హల్లెలూయా.
భయపడక వినుడి.
ఓకే, ప్రార్థన. కృపామేడు ప్రేమ లేవా కుమారుని దీవించి ఆశ్రయించు. ఎటువంటి బలహీనత లేకుండా కాదు. పుట్టినరోజుని దీవించి సహాయం దురాత్మ సములు బంది రాజేష్ గారిని వారి ఫ్యామిలీని దీవించి ఆశ్రయం. తల్లి గారిని, సోదరిని, వారి బావగారిని, బిడ్డలను దీవించి సహాయం తెచ్చి ఇదిగో దీని రాబోయే కాలంలో ఇంకనూ ఘనంగా జరిగించు. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే ప్రవేశ రక్తమే. స్తోత్రం. God bless.